దగ్గర పోయినాం, వ్యవసాయ శాఖ దగ్గర పోతే ఆయన దగ్గర పోతే మీ దగ్గర పోమన్నారు.
శాఖలో అడగండి అంతే. నాకు సంబంధించింది కాదు. చెప్పేదండి, నాకు సంబంధించింది కాదు డబ్బుల సమస్య.
మరి ఎవరు సాల్వ్ చేయండి సార్.
నీ పాస్ పుస్తకం కరెక్ట్గా ఉందా లేదా?
మీరైనా ఆయన ఎవరైతే మాకే సార్, మీ మీద మా మీద మీరు జీతాలు తీసుకుంటారు. మీరు సాల్వ్ చేయకుండా మేము ఎక్కడ పోవాలా?
ఎవరు డబ్బులు ఇచ్చేది నేను కాదు.
మేము ఎక్కడ పోవాలా?
మీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
మేము ఎక్కడ పోవాలి సార్? మేము ఎక్కడ పోవాలి చెప్పు.
అది కాదండి, కలెక్టర్ గారి దగ్గర
అది కాదు, కలెక్టర్ ఇక్కడ రావాలి.
రావాలి.
కలెక్టర్ ఎవరి కోసం? ఎవరి కోసం ఇక్కడ ఇది అవుతుందని కలెక్టర్ మీరు పిలిపించండి, మీరు పిలిపించండి.
కాదండి, వ్యవసాయ
మేము ఎందుకు పిలిపిస్తాం? మీరు పిలిపించండి.
వస్తే
ఇట్లా ఎందుకు అవుతుందని, ఇక్కడ ఎందుకు అవుతుంది అని మీరు పిలిపించండి సార్.
డబ్బులు ఇచ్చేది నేను కాదు. మీకు ఎవరు ఇస్తున్నారు? మీకు డబ్బులు
మీరు పిలిపించండి, మేము ఏమంటలేము. మాకు ప్రాబ్లం వచ్చింది, ఏడైతుంది ఏం కదా అని మీరు పిలిపించండి.
ఏటికి నెల కానీ డబ్బులు పడుతుంది, నెల కానీ డబ్బులు పడతాయి. 26 తారీఖు పడతాయి డబ్బులు.
అది ఒకటే ముచ్చట, మీరు పిలిపించండి.
ఎందుకు పిలిపిస్తారు? నేను ఎందుకు పిలిపిస్తా?
అరే ఇక్కడ ధర్నాలు అవుతుంది సార్, ఇక్కడ గొడవలు అవుతుంది, ఇది ఎందుకు అవుతుంది ఏం కదా అని మీరు పిలవాలి, మీరు పిలిపించాలి.
ఎందుకైంది గొడవ? గవర్నమెంట్
గవర్నమెంట్ ఏం తప్పు లేదు, గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు గింత కూడా లేదు.
మరి ఎవరు తప్పు? ఎవరు తప్పు? మరి ఎవరు లేదు, ఎవరు తప్పు?
మొత్తం అధికారం మీ మీద మీ
మరి ఎవరిది?
మేము పిలిపిద్దాం సార్, ఎమ్మెల్యే గారు పిలిపిద్దాం, తప్పు ఉంటే
దగ్గర ఉన్నదే. ఇప్పుడు ఆన్లైన్ లో ఉందన్నారు, ఆడ
మాట్లాడండి,
ఎమ్మెల్యే గారు ఫోన్ చేద్దాం, పిలిపిద్దాం.
చూస్తే మీరు 20 గుంటల్లో ఉంది, మిగతా ఎకరం హోల్డ్ అన్నారు.
ఎమ్మెల్యే గారు పిలిపిద్దాం.
అంటే మీరు జాగిర్ అనుకుంటారా?
డబ్బులు ఎందుకు పడలేదు?
మీరు ఏమనుకుంటారు సార్? మీరు ఎవరి మీద పనిచేస్తారు?
సార్ చిన్న చిన్న
మీరు సాగు చేస్తారు. ఏం చిన్నగా, ఏం చిన్నగా, దేనికి దేనికి చిన్నగా,
ఎంతమంది ఆగమని చేస్తారు సార్?
మేము మాట్లాడొద్దా?
దేనికి చిన్నగా?
నేను మాట్లాడతా.
మాట్లాడు, నువ్వు మాట్లాడు సార్, మాట్లాడు, మీరు మాట్లాడే.
నాకు వచ్చిన CCLA records ప్రకారం, CCLA reports ప్రకారం మాకు వచ్చిన మెసేజ్, CCLA result ప్రకారం గవర్నమెంట్ సర్వే నెంబర్స్ హోల్డ్లో పెట్టింది. కొంచెం RSR survey numbers,
అయితే దానికి ఎట్లా ఇప్పుడు పరిష్కారం ఎట్లా?
RSR survey numbers
ఎక్కడ పోవాలా, ఎట్లా పరిష్కారం? మీరు సాల్వ్ చేస్తారా? ఎంఆర్ఓ సార్ చేస్తారా?
హోల్డ్లో తీసేసిన దాకా
నేను చేసేది కాదు, గవర్నమెంటే
ఎవరు చేస్తారు? మీరు
పెట్టాడు.
చేయాలి,
చేయాలి.
గవర్నమెంట్ హోల్డ్లో తీసిన దాకా పెట్టాడు.
గవర్నమెంటే చేయాలి.
గవర్నమెంట్ మీరే గవర్నమెంట్ కదా సార్, మీరే గవర్నమెంట్ కదా సార్.
గవర్నమెంట్ ఏం చేసింది సార్? మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయాలి?
మీకు గవర్నమెంట్ కదా సార్, ఇంకా ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా మీరు గవర్నమెంట్ కదా సార్.
గవర్నమెంట్ మనుషుల మీరు మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడ పోయి ఎమ్మెల్యే దగ్గర అడగాల? ఎమ్మెల్యే ఫోన్ చేయాలా? ఎవరు చేయాలా?
సార్, ఇది మా నర్సంపేట మండలానికి ఇష్యూ కాదు, ఇది స్టేట్.
ఆహా, ఎంఆర్ఓ ఫోన్ చేయాలా?
మీ ఇష్టం చేయండి సార్.
కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేయాలా?
మా నర్సంపేట ఇష్యూ కాదు అది, స్టేట్ లెవెల్ ఇష్యూ అది.
ఇష్యూ అంటే మీ చేతుల్లో సార్. ఇష్యూ ఎవరి దగ్గర?
మా చేతిలో
మీరు ఇచ్చిన లెక్కల ప్రకారంగానే డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ నమ్ముతారు సార్ మీరు.
మీరు ఇచ్చిన డబ్బులు లెక్క ప్రకారమే గవర్నమెంట్ ఇస్తుంది.
మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ మనుషులు సార్.
మా చేతిలో ఇష్యూ లేదు.
గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు లేదు.
RSR survey numbers అంటే ఎంఆర్ఓ గారు చెప్తున్నారు.
ఆర్ఎస్ పిలిపియండి, ఆయన పిలిపియండి, ఆర్ఎస్ ఆయన పిలిపియండి.
మీరు గవర్నమెంట్ మనుషులు సార్.
ఎవరు ఎక్కిస్తారు, ఎవరు ఆర్ఎస్
మీరు గవర్నమెంట్ కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా?
వాళ్ళని పిలిపండి మీరు.
సార్, RSR survey numbers
ఇదంతా కుదరదు సార్.
డబ్బులు వేసేది నేను కాదు.
మీరు డబ్బులు
నర్సరావుపేట మంది ఎంతమంది ఆగమైతారు?
చెప్పేదండి, మీ సమస్య ఏమంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారితో
మేము పోలేము సార్ కలెక్టర్ దగ్గర. మీ దగ్గరే మా సాల్వ్
మాకు సాల్వ్ కాదు, మా దగ్గర
మాది కాదని చెప్తున్నా కదా.
మీ దగ్గరే ఉండదు.
డబ్బులు ఇచ్చేది మేము
సాల్వ్ కాదు, సాల్వ్
కలెక్టర్ దగ్గర మేము పోలేము,
కాదు, డబ్బులు మేము
కాదు, మా దగ్గర సాల్వ్ అయ్యేది
కలెక్టర్ దగ్గర మేము పోలేము.
ఇచ్చేది కాదు.
కాదు.
ఇట్లా అవుతుందని మీరు కలెక్టర్కు మీరు రాసి కలెక్టర్ దగ్గర మేము పోతాం.
నేను చెప్తా, నేను రాసిస్తా, మా దగ్గర సాల్వ్ అయ్యేది కాదు. మాకు సాల్వ్ కాదు, నేను చెప్తాను కదా, రికార్డ్
ఇద్దరు రాసేద్దాం,
మీరు ఇద్దరు
మీరు
ఇద్దరు రాసేయండి.
మా చేత కాదు,
నాకు అఫీషియల్గా
మా సార్ మాకు సార్ కాలేదు
మా చేత కాదని మీరు రాసియండి,
రాలేదు, నాకు అఫీషియల్ నాకు
మీరు చేయండి.
మేము కలెక్టర్ దగ్గర పోతాం.
పంపించాను, నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను.
మీరు ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ రాసి తీసి ఇవ్వండి.
మాకు వరల్ ఇన్స్ట్రక్షన్ చెప్పడమే మా పని.
మీరు రాసి ఇవ్వండి. మీరు పాస్బుక్ జిరాక్స్ తీసి మీ సమస్య ఏం పడదు ఏం పడలేదు రాసిస్తే మీ సమస్యను మేము కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఇప్పుడు మేము రాసి ఇస్తే మీరు పంపిస్తే సాల్వ్ అవుతుందా?
అయిద్దా కాదా నా సమస్య కాదు, నేను తెలియజేయాలి కదా. అయితే అంటే ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు కదా.
ఎప్పుడైతే సార్ మీరు చెప్పండి.
ఎప్పుడైతే తెలియదు నాకు, నేను చెప్పను. నేను రాసి పంపిస్తా. గవర్నమెంట్
ఎకరం డబ్బులు ఎప్పుడు పడ్డాయి?
పడకుండా
నాకు అసలు ఎవరు చేస్తున్నారు నాకు తెలియదండి.
ఎకరం లోపు డబ్బులు ఎన్ని రోజులు అవుతుంది పడి?
నాకు సంబంధించింది కాదు, నాకు
ఒక్క ముచ్చట సార్.
తెలుసుగా అది, మీకు మెసేజ్ వచ్చింది కదా.
తెలియదు, నాకు తెలియదు. డబ్బులు ఎవరు వేస్తున్నారు మీకు
ఇది
మెసేజ్ రాలేదు సార్,
ఎవరు వేస్తున్నారు వాళ్ళు అడగండి.
కాదు సార్, గవర్నమెంట్ ఇచ్చిన ఎకరం డబ్బులు లోపు ఎన్ని రోజుల ముందు పడ్డది?
డబ్బులు వేసేది నేను కాదు, డబ్బులు పడ్డాయో పడలేదో వేసేది నేను కాదు, నాకు
మీకు
2 ఎకరాలు పడేటప్పుడు 20 గుంటలు పడేది, ఎకరం ఎందుకు హోల్డ్లో పడేది? 2 ఎకరాలు పడేటప్పుడే 20 గుంటలే పడేది. అదే 20 గుంటలు నాకు ముందు పడితే, ఎకరంలో ముందు పడితే అప్పుడే నేను సర్వ్ అయ్యేటోని కదా. అదే 20 గుంటలు ఉందని నాకు ముందు ఇవాళ 10 రోజులు అవుతుంది. ఎకరం డబ్బులు పడి 10 రోజులు అవుతుంది. అప్పుడే ముందు కదా 20 గుంటలు.